S T J news channel కి స్వాగతం. మంచిర్యాల ఫ్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ కు పెండింగ్ లో ఉన్న పది నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలి. ఐఎఫ్టియు. ఈ రోజు మార్క్స్ భవన్ లో ఫ్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ సమావేశం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి శంకరి సత్యం ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా నాయకులు అధ్యక్షత వహించగా డి బ్రహ్మానందం ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వర్కర్స్ కు గత పది నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించలేదు. అలాగే చట్టం ప్రకారం వర్కర్స్ కు చెందించాల్సినటువంటి ఈఎస్ఐ, ఈ పిఎఫ్ కూడా ఏజెన్సీలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఐదు నెలలు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరు నెలలు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి నేటి వరకు పెండింగ్ లో పెట్టారు. దీనివల్ల వర్కర్స్ ఏదైనా ప్రమాదానికి గురైతే ఈ ఏఎస్ఐ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసే పరిస్థితి ఉండదు. అలాగే ఈపీఎఫ్ సక్రమంగా చెల్లించకపోతే పెన్షన్ నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రభుత్వం సరైన టైంలో బిల్లులు చెల్లించడం లేదని ఏజెన్సీలు ఈఎస్ఐ, ఈపీఎఫ్ డబ్బులు చెల్లించడం లేదు. వర్కర్స్ నిత్యం కష్టపడి పనిచేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్కర్స్ కి చట్ట ప్రకారం రావాల్సిన హక్కులు కల్పించకపోవడం తీవ్రమైన మోసం చేయడమే. హాస్టల్లో పనిచేసే వర్కర్స్ అనేక రకాలుగా అన్యాయానికి గురవుతున్నారు. వేతనాలు ప్రతి నెల చెల్లించకుండా ప్రీ మెట్రిక్ హాస్టల్లో అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ను ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా హాస్టల్లో పనిచేసి వర్కర్స్ కు ప్రతి నెల వేతనాలు చెల్లించాలి. అలాగే ఈఎస్ఐ, ఈపీఎఫ్ వర్కర్స్ ఖాతాలో జమ చేయాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పి వెంకటేష్, కిరణ్, శ్రీకాంత్, రజనీకాంత్, రాజన్న, శ్రీనివాస్, లత, ప్రమీల, రాజేశ్వరి, సుమలత, లక్ష్మి, అమృత, భాగ్య, గంగాజల, నూతి లక్ష్మి, కవిత తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోవడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఏదైతే ఏజెన్సీ ఉన్నాడో ఆ ఏజెన్సీ నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు కూడా ఈఎస్ఐ పిఎఫ్లు కాంట్రాక్టర్లు ఎగ్గొట్టిండ్లు. ఆ ఈఎస్ఐ పిఎఫ్లని సరిచేసేటటువంటి బాధ్యత ఎస్సీడీడీది కనుక ఎస్సీడీడీ సవరించకపోతే ఏజెన్సీల పైన, ఎస్సీడీడీ పైన మేము కమిషనర్కు కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. తర్వాత జరగబోయే పరిణామాలకు ఎస్సీడీడీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. కనుక మేము తక్షణమే ఈ సంబంధించిన ఈఎస్ఐ పిఎఫ్కు ఎక్కడ నష్టం జరిగింది, ఎక్కడ ఏ ఏజెన్సీ కట్టలేదు అనేది మేము తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాం. తదనంతరము ఈఎస్ఐ పిఎఫ్ క్లియర్ చేయకపోతే మేము కమిషనర్కు, అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ డైరెక్టర్లకు కంప్లైంట్ చేయాల్సి వస్తుందని చెప్పి తక్షణమే పెండింగ్లో ఉన్న ఈఎస్ఐ పిఎఫ్ని క్లియర్ చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు అవుట్సోర్సింగ్ కార్మికుల తరఫున డిమాండ్ చేస్తా ఉంది.
Okay, done.